జాను ఏం చేస్తున్నావా? ఉయ్యమ్మ చిన్ని పోపులు రా. అమ్మ ఇట్లా వద్దు, ఇంకా వద్దు,
కొన్ని కొన్ని పోయిరా చేట్ల. అబ్బా.
తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకాడ వదిలిపో. చాలులే, తీసుకెళ్ళండి, వాళ్ళ అమ్మకాడ వదిలేండి, తీసుకెళ్ళు. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. కృప, ఈరోజు ఏంటమ్మా ఈ కుకింగ్? రావాలి మరి ఇంట్లో నుంచి, నువ్వు అలా ఉంటేట అబ్బోయ్ ఇచ్చారు.
కలర్ఫుల్. ఈరోజు పెసరపప్పుతో పప్పు పప్పు పొంగలి చేస్తున్నా ఇంట్లోకి. పప్పు పొంగలి, పెసరపప్పు బియ్యం కట్టే పొంగలి ఏదో రకరకాలుగా అంటారు కానీ
దానికి ఏదో పేరు ఉంది కావాలన్నా, కట్టి పొంగలేదా? కట్టే పొంగలి ఇదో ఉంది తల్లో టంటడా. చూడండి, పెసరపప్పుతో పొంగలి ఈరోజు.
పొంగలి మా పిల్లలకి చాలా ఇష్టం, మా ఆయనకి చాలా ఇష్టం.
ఇదండి,
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దాన్ని కుకింగ్ అయితే చేసేద్దాం. ఫ్రెండ్స్, పప్పు అన్నంలోకి నేను కొన్ని పప్పు అన్నంలోకి కావాల్సిన వస్తువులని ఇక్కడ పెట్టుకుని ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ పెసరపప్పు, కల్లుప్పు, బియ్యం, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొంచెం పసుపు, నూనె. తీస్తున్నాను.
రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు అయితే వేస్తున్నాం.
రెండు గ్లా పెసరపప్పు వేసి ముందు వేయించుకుంటానండి. పచ్చివాసన పోయేంత వరకు పెసరపప్పును వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేరే పాత్రలో పోసేసుకుంటా. వేయించి పెట్టిన పప్పులో బియ్యం కానీ పోసేస్తా.
ఏం చేస్తున్నావు కృప?
ఇప్పుడు వేయించి పెట్టి బియ్యము పప్పు కలుపుకొల్లా. ఇప్పుడు కొలుచుకుంటే నేను ఎన్ని నీళ్ళు పోసుకొని చేసుకోవాలి పప్పు అన్నం అనేది ఇప్పుడు నాకు తెలుసుద్ది.
ఆహా,
అందుకని ఇప్పుడు కొలుచుకుంటా బిర్యానీ లాగా.
అంటే బిర్యానీ లాగా ఇది కూడా.
ఒకటి, రెండు రెండు గ్లాసులు,
రెండున్నర ఉంటుందా?
రెండున్నర.
రెండున్నర గ్లాసులు అండి.
రెండు సార్లు కడుగుతాను, అవతల నానబెట్టేస్తా.
నా చిన్న కొడుకు వేస్తున్నాడు చూడండి.
కుమారులకి
అమ్మ
అమ్మదా? ఓరే అమ్మకి అందరి కాళ్ళు అట్టుండయా?
చిన్నప్పుడు నువ్వు జల్లో
అవునా, జడాలు చేతులు కాళ్ళే సెడగొట్టింది చూడు.
జడలో ఇనుపమా? కాళ్ళేరా, చెయ్యి కూడా ఒక చెయ్య. మూడేళ్ళు ఉండే మీ అమ్మకి.
పెద్ద పాత్ర అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్గా నూనె వేస్తా. ముందు జీలకర్ర కొద్దిగా, మిరియాలు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు వేస్తున్నా.
అబ్బా
అంత దూరం అంత దొరకలేదు, అంత అంత పగలదని కూడా అనుకోలే, దూరంగా ఉండి.
అబ్బా.
రెండు, మూడు, మూడు,
ఏంది?
నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఒక్క గ్లాస్కి ఒక గ్లాసు బియ్యానికి రెండు కలిపాము కాబట్టి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలి.
తొమ్మిది గ్లాసులు పోసావు.
బియ్యం పప్పు కావాల్సిన కొలత నీళ్ళు ఇందులో పోసేస్తున్నా.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కలర్ కోసం అంతే, కొద్దిగా పసుపు,
అంటే
రుచికి సరిపడా కల్లుప్పుగానే వేసేస్తున్నా ఇప్పుడే. ఈ నీళ్లు పొంగిన తర్వాత అప్పుడు నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఇందులో వేసేస్తా.
ఏం చూస్తున్నారబ్బా పైన? ఏందా?
అయితే కాగిందండి, చూద్దాం. సైనా ఉడుకుతుంది. నానబెట్టిన పప్పు పప్పుని బియ్యాన్ని కడిగాను. ఈ నీళ్లు వేరే దాంట్లో పోసేసుకుంటున్నా. పప్పు బియ్యాన్ని ఇసుట్లో వేస్తా.
అదిగో ఆడ వేసుల్లా చూసి నేర్చుకో,
నాకు లేస్తుంది నాన్నతో పాట.
నేను చెప్తాలే దగ్గరుండి.
తక్కువైంది కొద్దిగా ఉప్పు కొంచెం వేసుకుంటున్నా. స్మెల్ అదిరిపోతుంది, బాగుంది.
రామచిలక ఇదిగో ఫస్ట్ ఎలాగా చూడండి, సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా ఇదో ముక్క నుంచి అంతే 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 అంతే. ప్రణవ్ చూడు, రానిచ్చి ఇదిగో టని టనేసి అంతే, చిలక అయిపోయిలా.
కాళ్ళు చిలక
అంతే,
కాళ్ళు
తలకాయ పెద్దది పెట్టేత్తే నువ్వా ముక్కు. ఇదిగో
అది గులాబీ.
భలే నాకు రావు కదా నిజంగా బొమ్మల.
గులాబీ అది లేదంటే తామర పువ్వా?
గులాబీ.
చిలక గులాబీ మొక్క మీద ఉంది. ఇక
బాగుంది. కలర్స్ కలర్స్ వేసుకో జాను. కలర్స్ చెప్పి వాడికి ఏం వేసుకోవాలే.
నాకు తెలుసు.
మా ఆయన వేసాడండి బొమ్మ.
కాకుంటే కాలు మిస్టేక్ వచ్చింది.
ఏం కదా సరిపోయింది అంతే.
ఏదా బొమ్మ? అదిగో ఇద్దరు ఉంది చూడు.
బస్ సూపర్.
నేను మాట చెప్తా.
ఇదిగో.
ఈ బొమ్మ ఈ బొమ్మ ఈ బొమ్మని రాత్రి ఇట్లా వేసాడు అనమాట.
మా నాన్న బొమ్మేసాడు, నేను బళ్ళో హీరో అవ్వా.
అబ్బా
అమ్మా బొమ్మ చూపించి బాగా ఉడుకుతుంది.
కృప ముద్దు చెప్తా.
దగ్గర పడిపోయింది, దగ్గర పడతా వస్తా ఉంది. కలిపెడతా అన్న మధ్య మధ్యలో అలా తీసి.
ఒకసారి తింటాను దీన్ని.
మీరు స్కూల్లో తింటలా రోజు? తింటలా రోజు పెడతారు.
మీరు దీంట్లో స్కూల్లో పెడతలేదా? స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది కృప.
ఏమో ఇంట్లో తెలియట్లే. ఇంకా కొంచెం దగ్గర పడాలి, నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం బాగా దగ్గర పడితే పప్పు బియ్యం ఒకటిగా అయిపోతుంది. అప్పుడు దాకా ఇట్లా కలుపుకుంటూనే ఉంటా. చల్లారాలి, అయిపోయింది, ఉడికిపోయింది పప్పు అన్నం. పప్పు పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి.
వంట అయితే రెడీ.
చట్నీ అయితే రెడీ.
పల్లి పల్లి చట్నీ, పల్లి చట్నీ
ముందు దాన్ని వేసేప్పుడు చల్లడింది, చల్లారింది అదే.
చల్లారి కొంచెం టీ టీ వేడి వేడిగా ఉంది.
ఏం మచ్చలు మచ్చలు కొంచెం చట్నీయా?
మచ్చలు మచ్చలు కాదు, ఆవాలు ఆవాలు బాగుంటుంది, ఆవాలు ఎక్కువ వేసి చట్నీలో.
దాంట్లో అవి తిరగమాత గింజలు ఎక్కువ, ఆవాలు ఎక్కువ వేసేసిందమ్మ. అబ్బా పొగలు వస్తుంది కదా కృప, ఊదుకొని ఊదుకొని తినాలి దాన్ని. నాకు
నాన్నకి ఎక్కువ పెద్దోడు కాబట్టి
నాకు అంత వద్దు అమ్మ, చాలు చాలు చాలే.
ఇంతే గురించి. అబ్బా చేయగలమ్మా. అది ఏదా
చల్లారులే పేట్ల.
చట్నీ గట్టి చట్నీ అయితే బాగుండేమో.
చారు చారు. యా నేను పప్పులు ఏం చ పక్కన పెట్టుంటే ప్రణవ్ తినేసిన కదా పప్పులు, ఇంకేడ నుంచి వస్తుంది చట్నీ. ప్రణవ్ తినేసాడు పప్పులు.
నాకైతే ఇప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది.
ఏమనే
సాంబార్ అన్న ఉంట్లా, దాంట్లో కానీ చేయి పెడితే ఉడికి నీళ్ళల్లో పెట్టినట్టు చేయి.
తిను, ఊదుకొని తిను.
వేడి మీద టేస్ట్ తెలియదు కానీ స్మెల్ మాత్రం సూపర్గా ఉంది.
నాకు స్మెల్ బో
బాగుందా?
బాగుంది.
తినలేక లేట్ అవుతుంది.
ప్రణవ్ అటు చూడు,
ప్రణవ్
ఇటు చూడు. బా
కానీ కాలుతుంది.
కాలుతుంది. నువ్వు జాను
కాలుతుందా? జాను
నాకు కాలుతా తీగ ఉంది.
ఎట్టుందా చెప్పు అట్ట. సూపర్ అందరు ఎట్ట చేయలేదు చెప్పండి అట్ట.
Super.
Super. ఇంక తినేద్దామా?
ఉప్పు అన్నీ సరిపోయాయా?
బాగుంది. అంటే కాలుతుల్లకే ఎక్కువ తినలేకపోతున్నా.
తెలియట్లా.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
లైక్ చేయండి.
రేపు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు.
చాలా.
Bye.
Bye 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 bye.